తెలంగాణలో అడవులపైకి బుల్డోజర్లు తోలుతున్నారు. ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకిచ్చిన వాగ్దానాలను మరిచింది. కర్ణాటక, హిమాచల్లోనూ ఆ పార్టీ ప్రభుత్వ తీరు అలాగే ఉంది. కాంగ్రెస్ అంటే విశ్వాస ఘాతుకం, బీజేపీ అంటే సత్యానికి ప్రతీక అంట ప్రధాని నరేంద్ర మోదీ సో మాట్లాడుతా ఉన్నాడు. తెలంగాణలో అడవులపైకి బుల్డోజర్లను తోలుతున్నారు. మిగతా రెండు రాష్ట్రాలు ఎక్కడైతే అధికారంలో ఉన్నారో కర్ణాటక, హిమాచల్లో కూడా సేమ్ అదే సిచ్యువేషన్ ఉంది, ఎక్కడ ఎటువంటి మార్పు లేదని చెప్పి నరేంద్ర మోదీ మాట్లాడుతున్నాడు. కాంగ్రెస్ అంటే విశ్వాస ఘాతుకమని, బీజేపీ అంటే సత్యానికి ప్రతీక అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను మరిచిపోయి అడవులపైకు బుల్డోజర్లను తోడడంతో నిమగ్నమైందని ఆరోపించారు. సోమవారం హర్యానాలోని యమునానగర్లో వివిధ అభివృద్ధి పనులకు ప్రధాని శ్రీకారం చుట్టిరు. సో మరి సారైతే కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నాడు, కానీ బీజేపీ ఏం మంచి చేస్తా ఉన్నది, ఎంత మేరకు మంచి చేస్తా ఉంది కూడా చెప్పాలి కదా. ఒక వేలు అటు పక్క చూపించేటప్పుడు 5,000 కూడా మరి ఇటు పక్క కూడా చూపిస్తాయి. మనం పెట్రోల్ రేట్లు ఎందుకు పెంచుతా ఉన్నాం, డీజిల్ రేట్లు ఎందుకు పెంచుతా ఉన్నాం, గ్యాస్ రేట్లు ఎందుకు పెంచుతా ఉన్నాం? కొంత ప్రభుత్వ భారం మన మీద వేసుకోవచ్చు కదా. లేకపోతే రైతులకు ఇచ్చేటటువంటి మనం ఇచ్చిన వాగ్దానాలు చాలా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇవాళ పిఎం కిసాన్ ఇస్తా ఉన్నారు, మరి పిఎం కిసాన్ ఇంకా 6,000 ఇస్తా ఉన్నారు. మీరు మళ్ళీ ఇప్పటికి 2 సార్లు గెలిచిర్రు కదా సార్, మరి కొద్దిగా పెంచండి, పెంచి ఇవ్వండి. ఇవి కూడా ఆలోచన చేయాలి. మరి ఎదుటోళ్ళని ఏలెత్తి చూపించేటప్పుడు మరి మీరు కూడా అట్లనే చెప్పాలి. మరి అడవులపైకి బుల్డోజర్ తోడడం నిమగ్నమైందని ఆరోపించారు. సోమవారం హర్యానాలోని యమునా నగర్లో వివిధ అభివృద్ధి పనులకు ప్రధాని శ్రీకారం చుట్టారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగించారు. హర్యానాలో మూడోసారి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల అమలులో బీజేపీ ప్రభుత్వం నిమగ్నమైందట. కానీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు మారిన ఆ ప్రజా విశ్వాసఘాతకానికి పాల్పడుతున్నాయి. తెలంగాణలో ప్రకృతికి నష్టం కలిగిస్తున్నారు, జంతువులను ప్రమాదంలోకి నెడుతున్నారు. ఇదే కాంగ్రెస్ పనిచేసేటటువంటి తీరు. చూడండి ఒకసారి HCU వివాదం ఎక్కడ దాకా పోయిందో ఒకసారి చూడండి. HCU వివాదం కీలక పాయింట్గా మారిపోయింది కేంద్ర ప్రభుత్వానికి కూడా. ఇక్కడ తెలంగాణలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, ఒక ఆలోచన ఇవాళ దానినే జంతువులని లేకపోతే అడవుల్ని నరికేటటువంటి సున్నితమైనటువంటి అంశం బీజేపీ ఎట్లా క్యాచ్ చేసుకుందో చూడండి. మరి డైరెక్ట్ ప్రధాని, దేశ ప్రధాని నరేంద్ర మోదీనే ఆడికి పోయి సభలో చెప్తున్నాడు. దో ఇంపాక్ట్ ఎక్కడ పడుతుందో ఒకసారి ఆలోచన చేయాలి. ప్రాంతానికి సంబంధించినటువంటి అంశం ఏంది, రాష్ట్రానికి సంబంధించిన అంశం ఏంది, దేశానికి సంబంధించినటువంటి అంశం ఏంది అనేది దయచేసి ప్రభుత్వాలు ఆలోచన చేసుకోవాలి, ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఏం జరిగిందో. ఇన్ని రోజులు రాజకీయ పరంగా తిప్పుకుంటూ వచ్చింది, కానీ డైరెక్ట్ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎంత క్యాచ్ చేసుకున్నారో చూడండి. బుల్డోజర్ల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం బుల్డోజర్ల ప్రభుత్వం, పేదల ఇండ్లపైకి బుల్డోజర్లు తోలింది, మూగ జీవాల మీదకి, ఆ తర్వాత చెట్ల మీదకి బుల్డోజర్లను తోలుతా ఉన్నది బుల్డోజర్ల ప్రభుత్వం కాంగ్రెస్ అని చెప్పి ఇలా డైరెక్ట్ ప్రధానమంత్రి మాట్లాడితే దేశంతో పాటు ఇతర దేశాలు కూడా చూస్తాయి. ఏం మాట్లాడుతూ ఉండనా ఇట్లా కాంగ్రెస్ పార్టీ. సో చూడండి ఇంపాక్ట్ ఎక్కడి నుంచి వెళ్ళి ఎక్కడికి పడుతున్నదో. ఇప్పటికైనా సరే తెలంగాణ ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. అవతల వాళ్ళకి మనం అవకాశం ఇస్తున్నామా లేకపోతే ఏంటిది అనేది చూడాలి. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇక పనిచేయనటువంటి పార్టీ అనే కాడికి తీసుకొచ్చారు. చేసిన మంచి ఏదైతే ఉందో కొద్దో గొప్ప అయినా సరే మనం తెలంగాణలో కొంత మంచి చేస్తా ఉన్నాం అనే దాన్ని కూడా రివర్స్ స్వీప్ కొట్టేటటువంటి ప్రయత్నం బూమరాంగ్ అవుతా ఉన్నది. ఇలా ప్రధానమంత్రి దాన్ని క్యాచ్ చేసుకుంటా తెలంగాణలో ప్రధానంగా బుల్డోజర్ల ప్రభుత్వమే నడుస్తా ఉన్నది. అడవుల మీదకి, పేద ఇండ్ల మీదకి, మూగ జీవాల మీదకి తోలుతా ఉన్నారు. ఇది కథ, కాంగ్రెస్ కథ ఇట్లుంటది, వాళ్ళ అధికారంలోకి ఇట్లొస్తుంది, ఉంటే ఇట్లుంటది, మేమేం చేస్తున్నాం, కాంగ్రెస్ ఏం చేస్తుందో చూడండి అని చెప్పి బాజాప్తా చెప్పుకుంటున్నాడు. అవకాశం ఇవ్వబట్టే కదా. లేదు మీరు ఏం చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వంలో ఉండి ఇప్పటికీ ఇన్నిసార్లు ప్రధానమంత్రిగా మీరు ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్తా ఉన్నారు కదా, ఏం చేసిండ్రు, దేశానికి ఏం చేసిండ్రు, రాష్ట్రాలకి ఏం చేసిండ్రు అని చెప్పి మాట్లాడుకునే దానికంటే ముందే ఏం చేయలేదు, పెద్దగా ఏం చేయలేరు వాళ్ళు. ఏమైంది నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఏమన్నా అయిందా పెద్దగా? పెద్ద మార్పులు పేద ప్రజల కోసం, పేద ప్రజల జీవితాల్లో పెద్ద మార్పులు ఏం రాలేదు. కానీ రివర్స్ స్వీప్ లో మళ్ళీ తెలంగాణలో ప్రభుత్వం ఇట్లా నడుస్తుందని చెప్పేసి చెప్పేటటువంటి ఒక అవకాశం తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఆలోచన చేస్తా ఉన్నారు. అందుకే చేసేటటువంటి ఏ పైనైనా సరే చాలా సున్నితంగా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. లేకపోతే దేశం యావత్తు కూడా ఇవాళ తెలంగాణ HCU భూముల అంశాన్ని మాత్రానికి బీజేపీ మంచిగా క్యాచ్ చేసుకొని సో దీన్నే నడిపిస్తారు. ఇక ఇప్పుడు ఎక్కడైనా ఎన్నికలు వచ్చినా లేకపోతే మొత్తం కూడా దీన్నే నడిపించేటటువంటి ఒక కీలక పాయింట్ దొరికింది తెలంగాణ గురించి నిన్న ప్రధానమంత్రి మాట్లాడిండు.